నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. యాంకర్గా కెరీర్ మొదలుపెట్టి మొదట్లో పలు సీరియల్స్లో నటించింది ఆ, rithu chowdary. ఇక rithu chowdary గురించి మాట్లాడుకుంటే ఆమె అందంతో ఎంతోమంది కుర్రగాళ్లను ఆకట్టుకుంటుందనే తెలుస్తోంది. ఇక ఆమెకి సోషల్ మీడియాలో మామూలు ఫాలోయింగ్ లేదు. ఆమె ఆమె ఫాలోయింగ్ చూస్తే నిజంగా అందరు కూడా అవాక్ అంటారు. మరి అలాంటి rithu chowdary ప్రస్తుతము జబర్దస్త్ షో షోతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ, అదేవిధంగా తదితర టీవీ షోలోనూ పాల్గొంటోంది. ఇక ఆమె ఎంతో ఫేమ్ తెచ్చుకుంది అంటే జబర్దస్త్ షో ద్వారానే ఆ, చాలా పేరు తెచ్చుకుందనే మనకి అందరికీ తెలుసు. ఇక rithu chowdary లేటెస్ట్గా ఒక ల్యాండ్ స్కామ్లో అయితే ఇరుక్కున్నట్టుగా తెలుస్తోంది. పలు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఏదైతే దాదాపు ఏడు వందల కోట్ల ల్యాండ్ స్కామ్లో rithu chowdary ఇంకా ఇరుక్కున్నట్టు తెలుస్తోంది. ఇక rithu chowdary భర్త అయినటువంటి శ్రీకాంత్ కూడా ఈ బయటకి రావడం అయితే జరిగింది. పలు మీడియా ముఖంగా ఏదైతే ఫోన్ కాల్స్ ద్వారా కూడా తను మాట్లాడడం అయితే జరుగుతుంది. మరి అది వాళ్ళు చెప్పే మాటలు ఎంతవరకు వాస్తవం అవాస్తవాలు అన్నది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. జబర్దస్త్ ద్వారా ఎంతో పాపులర్ అయినటువంటి భామల్లో క్రేజీ బ్యూటీ ఒకరు ఎవరా అంటే rithu chowdary అనే చెప్పాలి. ఇక ఈ చిన్నది కామెడీతో కామెడీతో పాటు అందంతో కూడా అందరినీ ఆకట్టుకుంటుంది. అది మనందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇప్పుడు ఈ బ్యూటీ మనీ ల్యాండ్ స్కామ్లో అయితే ఇరుక్కున్నట్టుగా తెలుస్తోంది. ఇక దీనికి సంబంధించి ఏడు వందల కోట్ల ల్యాండ్ స్కామ్లో ఆమె అడ్డంగా బుక్ అయినట్టయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతం ఈ వార్త సంచలనం సృష్టిస్తోందనే చెప్పాలి. ఇక ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ల్యాండ్ మాఫియాతో rithu chowdaryకి సంబంధం ఉన్నట్టు ఇంకా ఆ పేరు బయటకు వచ్చిందని కూడా టాక్ అయితే వినిపిస్తోంది. ఇక విజయవాడ ఇబ్రహీంపట్నంకు సంబంధించి ల్యాండ్ రిజిస్ట్రేషన్లో ఆమె అడ్డంగా బుక్ అయినట్టయితే పలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి వార్తలు. ఇక rithu chowdary గురించి ప్రత్యేక పరిచయం అయితే మనకు అవసరం లేదు. ఏదైతే ఎప్పటికప్పుడు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇంకా తనకు సంబంధించి కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా అందరినీ అలరిస్తూ ఉంటుంది. ఇంకా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, పలు సోషల్ మీడియా వేదికగా కూడా అందరినీ అలరిస్తూ ఎప్పటికప్పుడు ఆకట్టుకుంటూనే ఉంటుంది. మరి ఇప్పుడు తను ఏదైతే ల్యాండ్ స్కామ్లో ఇరుక్కున్న ఇరుక్కుందన్నట్టుగా ఏదో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇంకా తను బయటకు వచ్చి అయితే ఇంకా నిజ నిజాలు అయితే వెల్లడించాల్సి ఉంది. ఇక తను బయటకు వచ్చి మీడియా ముఖంగా కావచ్చు, ఏదైతే ఈ ల్యాండ్ స్కామ్కి సంబంధించి ఈ అంశం మీదే మాట్లాడుతున్నారు. ఆమె ఖచ్చితంగా మాట్లాడితే తప్ప దీంట్లో నిజ నిజాలు బయటకు రావన్నట్టుగా కూడా తెలుస్తోంది. కానీ ఇప్పటి వరకు కూడా ఆమె ఎందుకని బయటకు వచ్చి నిజ నిజాలు వెల్లడించట్లేదు? ఏదైతే ఫోన్ కాల్ ఫోన్ కాల్స్ ద్వారా కొన్ని మీడియా మిత్రులతో అయితే మా తను మాట్లాడడం జరిగింది. ఇంకా తనతో పాటు శ్రీకాంత్ కూడా మాట్లాడారు. ఏదైతే ఈ ల్యాండ్ స్కామ్ స్కామ్కి సంబంధించి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఇక అది ఏదైతే మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో తనకి ఒక పవర్ అయితే నేను అంటే తనని వదిలి వెళ్ళేటప్పుడు తనకి పవర్ అనేది అయితే ఇచ్చి వెళ్ళాను. కానీ అనవసరంగా మా మీద ఆరోపణలు చేస్తున్నారు అంటూ కూడా ఇక తను చెప్పుకొచ్చారు. rithu chowdary గురించి చెప్పాలంటే జబర్దస్త్ కామెడీ షో ద్వారా తనదైన కామెడీతో మంచి పేరును సంపాదించుకుందనే చెప్పాలి. అంతేకాదు అతి తక్కువ సమయంలోనే మంచి పేరు సంపాదించుకుంది ఈ బ్యూటీ. కొన్ని వెబ్ సిరీస్లలో కూడా నటించింది. ఇంకా షార్ట్ ఫిలిమ్స్లో కూడా ఆమె నటించినట్టుగా పూర్తిగా తెలుస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్ ఇబ్రహీంపట్నంకు చెందినటువంటి ఏడు వందల కోట్ల విలువైన ఆస్తులకు సంబంధించి స్కామ్లో rithu chowdary పేరైతే బయటకు రావడం జరిగింది. ఇందులో పలువురు పెద్దల తలకాయలు కూడా ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇంకా మాజీ సీఎం వైఎస్ జగన్ సోదరుడు వైఎస్ సునీల్, జగన్ ఏపీ నాగేశ్వర్ రెడ్డి పేర్లు కూడా బయటకైతే వచ్చినట్టుగా తెలుస్తోంది. ఇందులో నటి rithu chowdary, Chimakurthi Srikanth పై కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఇక మనం ఎక్కడ చూసినా కూడా ఇంకా వీళ్ళ పేర్లే హల్చలవుతున్నాయని తెలుస్తోంది. rithu chowdary శ్రీకాంత్కు రెండో భార్య. అదేవిధంగా కిడ్నాప్ చేసి గోవాలో బంధించి బలవంతంగా ఏడు వందల కోట్ల ఆస్తులను కూడా రిజిస్టర్ చేయించినట్లు సబ్ రిజిస్టర్ ధర్మ సింగ్ అయితే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేశారని తెలుస్తోంది. అయితే కేసు కూడా నమోదైనట్లు సమాచారం. ఇక ఏదైతే ఈ ల్యాండ్ ఏడు వందల కోట్ల ల్యాండ్ స్కామ్లో ఏదైతే వీళ్ళిద్దరి పేర్లు కూడా బయటకు రావడం జరిగింది. రీతు పేరు మీద కూడా చాలా వరకు వందల కోట్ల ఆస్తులు కూడా ఉన్నట్టు కూడా బయటకైతే వినిపిస్తున్నాయి. మరి ఓ పక్క రీతు ఫోన్ కాల్స్ ద్వారా నాకు అసలు ఏ సంబంధం లేదు అసలు అంటూ కూడా వినిపిస్తోంది. ఇక rithu chowdary పూర్తి పేరు కూడా అసలు rithu chowdary కాదు, తను మార్చుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో ఆ పేరే rithu chowdary అన్నట్టుగా కూడా వినిపిస్తోంది. ఇక అయితే కేసు కూడా నమోదైనట్టుగా కూడా మనకి పూర్తి సమాచారం. ఇక ఈ విషయంపై ఏపీ ప్రభుత్వం సీరియస్గా ఉందని చెప్పాలి. ఇక ఇటు rithu chowdary అసలు పేరు వనం దివ్య. అయితే వనం దివ్య నుంచి కూడా తిను ఏదైతే ఇండస్ట్రీ వైపు కూడా వచ్చినటువంటి నేపథ్యంలో తను పేరు మార్చుకున్నట్టుగా అయితే ఆ వినిపిస్తోంది. తనే స్వయంగా కూడా చెప్పింది, నా పేరు అవును వనం దివ్య, కానీ నేను ఇండస్ట్రీకి వచ్చినటువంటి కారణంగా నేను కూడా పేరు మార్చుకున్నటువంటి సందర్భం అంటూ కూడా తనే చెప్పుకొచ్చింది. ఇక అసలు విషయమై రీతు అధికారికంగా రియాక్ట్ అయితే కానీ క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. ఇక నిజ నిజాలు ఏంటో కూడా rithu chowdary చెప్పాలి మనకి, ఎప్పుడు బయట పెడుతుంది అనే ఆసక్తి కూడా రేకెత్తింది. ఇంకా ఇదిలా ఉంటే రీతు భర్త శ్రీకాంత్ క్లారిటీ అయితే ఇచ్చారు. ఏదైతే తనపై వస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవం లేదని అన్నారు ఆయన. ఇక మొదటి నుంచి నా ఫ్యామిలీ ట్యాక్స్ కరెక్ట్గా కడుతూనే ఉన్నాము, rithu chowdary పేరు మీద ఉన్న ఆస్తులన్నీ పూర్తిగా నాకు సంబంధించినటువంటి ఆస్తులు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఇక మేము సంపాదించుకున్నవి మా సొంతంగా మేము కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులు, అదేవిధంగా నాకు చెందేటువంటి ఆస్తులు పూర్తిగా నా పేరు మీద ఉన్న ఆస్తులు అంటూ కూడా ఇంకా సోషల్ మీడియా వేదికగా తను కూడా శ్రీకాంత్ కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే నేను ఎవరికి కూడా బినామీని కాదు అంటూ కూడా ఆయన క్లియర్గా చెప్పారు. నాపై వస్తున్న ఆరోపణలన్నీ అవాస్తవం అంటూ కూడా శ్రీకాంత్ అంటున్నారు. ఇక ఈ విషయంపై కూడా ఏదైతే ఈ ల్యాండ్ స్కామ్ కి సంబంధించి ఇంకా రీతు చౌదరి కావచ్చు, ఇంకా శ్రీకాంత్ కావచ్చు, వాళ్ళు బయటకు వచ్చి మీడియా ముఖంగా నిజ నిజాలేంటి, వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి అని వాళ్ళు చెప్తే కానీ ఇక ఎవరికి కూడా తెలిసే అటువంటి ప్రసక్తే లేదని చెప్పాలి. ఇక మరి వాళ్ళు బయటకు వస్తారా లేదా, అసలు దీని మీద క్లారిటీ ఇవ్వబోతున్నారా, ఎప్పుడు ఇవ్వబోతున్నారు, ఎప్పుడు మీడియా ముందుకు రాబోతున్నారు అన్నదే కొంచెం ఆసక్తికరంగానే మారిందని చెప్పాలి. ఇక మరి వాళ్ళు ఒక క్లారిటీ ఇస్తే తప్ప ఈ ల్యాండ్ స్కామ్ నుంచి అటువంటి బయటపడేటువంటి అవకాశం కూడా లేకుండా పోయింది. మరి ఇప్పుడు ఏదైతే వార్తలు వినిపిస్తున్నాయో సబ్ రిజిస్టర్ అయినటువంటి సింగ్ అయితే ఇది దీన్ని ఆరోపిస్తున్నారు. ఆయన ఒక పత్రాన్ని కూడా బయటికి రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే ఇది నేను తప్పుడుగా వీళ్ళు రిజిస్టర్ చేయించుకున్నారు ఇవన్నీ కూడా అంటూ కూడా ఆయన అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరి సింగ్ చెప్పే మాటలన్నీ కూడా అబద్ధాలంటూ ఓ పక్క వీళ్ళు వాదిస్తున్నప్పటికీ మరి నిజ నిజాలు ఏంటో తెలియాలంటే ఖచ్చితంగా వీళ్ళు బయటకు వచ్చి చెప్తే తప్ప తెలుసుకునే ప్రసక్తి లేదని చెప్పాలి.